వీక్షకులందరికీ నమస్కారం. కుంభమేళ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మొదటి నెలలో వస్తూ ఉన్నటువంటి అతి పెద్ద హిందూ పండగగా మనం దీన్ని చెప్పుకోవచ్చును. కానీ చాలామంది మనలో అంటే కుంభమేళ అనగానే మనకి నాగసాధువులు కనపడతారు, అలాగే ప్రయాగరాజ్లో జరుగుతూ ఉన్నది, భారీ సెట్టింగులు కనబడుతూ ఉన్నాయి. చాలామంది మనలో కూడా మన ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి కుంభమేళాకి వెళ్ళేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజానికి కొన్ని కోట్ల మంది, నలభై కోట్ల మందికి పైగా ఈ కుంభమేళాలో పాల్గొంటారు అని చెప్పి అధికారికంగా వినిపిస్తూ ఉన్నటువంటి మాటలు. అయితే ఇంత పెద్ద ఉత్సవానికి చాలామందికి రీజన్ తెలియదు. అంటే చాలామంది మనలో కుంభమేళానికి వెళ్తున్నాం, మేము స్నానం చేద్దాం అనుకుంటున్నాము, ప్రయాగలో స్నానం చేస్తాము, దాని తర్వాత గయ వెళ్తాము, దాని తర్వాత కాశీ వెళ్తాము, ఇవన్నీ చెప్తారు. నిజానికి అసలు మనం చేస్తూ ఉన్నటువంటి దానికి పారమార్థికం ఏమిటి అంటే కుంభమేళా అంటే ఏమిటి, మనం అక్కడికి ఎందుకు వెళ్ళాలి, దానిలో ఎందుకు స్నానం చేయాలి, ఏ రోజుల్లో స్నానం చేయాలి, అసలు దీనికి ఉండేటువంటి పురాణ ప్రాశస్త్యం ఏమిటి, దీని గురించినటువంటి విషయాలు చాలా మందికి తెలియదు. మనం ఏదైనా చేసేటప్పుడు దాని గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. అందుకని ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ కుంభమేళా గురించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్, ఏ డేట్స్లో ఏ టైంలో మనం స్నానం చేయాలి అనేటువంటి వాటితో సైతంగా మనం చెప్పడం జరుగుతున్నది. చాలా కేర్ఫుల్గా వాచ్ చేయండి. ముఖ్యంగా పేరు చూస్తే కుంభమేళా, ఇది హిందూ పదం. కుంభ అంటే మనం రాసుల్లో కూడా కుంభరాశి మనకి కనబడుతూ ఉంటుంది. ఒక పురుషుడు ఒక కుండని పట్టుకుని నుంచుని ఉంటాడు, అది కుంభరాశిగా ప్రతీతి. అలాగే మేళ అంటే కలయిక. నిజానికి కుంభమేళ అనే పేరు ఎక్కడి నుండి వచ్చిందంటే కుండలో ఉన్నటువంటి తేనె, అంటే దీన్ని ముఖ్యంగా అమృతం కింద చెప్తారు. దేవతలు రాక్షసులు పన్నెండు సంవత్సరాల పాటు మందర పర్వతాన్ని ఆధారంగా చేసుకుని పరమేశ్వరుడైనటువంటి మహానుభావుడు శ్రీ మహావిష్ణువు ఆయన కూర్మావతారంలో కింద ఆ పర్వతం కింద ఉండగా వీళ్ళు కవ్వం కింద చేసుకుని ఈ దేవతలు రాక్షసులందరూ కూడా అమృతం కోసం ఈ పర్వతాన్ని జిలుకుతారు. అదంతా కూడా మనకి తెలిసినటువంటి విషయమే. అయితే ఇలా పన్నెండు సంవత్సరాలు ఈ పర్వతాన్ని అంటే ఆ క్షీరసాగరాన్ని మధించిన తర్వాత పన్నెండు సంవత్సరాల తర్వాత మనకి అమృతం వస్తుంది. ఈ వచ్చినటువంటి అమృతాన్ని ఎవరు తీసుకోవాలి అనేటువంటి ఈ తోపులాట్లో ఆ కుండలో ఉన్నటువంటి ఆ అమృతము నాలుగు చినుకులు, అంటే చిన్న చిన్నవి నాలుగు ప్రాంతాల్లో పడతాయి భారతదేశంలో. ఆ నాలుగు ప్రాంతాలే ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, అలాగే నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్, ఇక నాలుగవది హరిద్వార్. మీరు ఎప్పుడైనా చూడండి, కుంభమేళాలు జరిగినప్పుడు ఈ నాలుగు ప్రాంతాల్లోనే జరుగుతాయి. దానికి కారణం ఇది. ఆ అమృతం, ఆ కుండ ఏదైతే మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపంలో ఆయన ధన్వంతరి తీసుకొచ్చినటువంటి అమృత కలశం ఉన్నదో దానిలో నుంచి నాలుగు బిందువులు పడ్డాయి భారతదేశంలో ఈ నాలుగు ప్రాంతాల్లో. అందుకనే ఈ నాలుగు ప్రాంతాల్లోనూ కుంభమేళా అనేటువంటిది నిర్వహిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవది, ఎప్పుడెప్పుడు జరుగుతాయండి కుంభమేళా అంటే? ప్రతి కుంభమేళా అంటే ఇందులో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పన్నెండు సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా జరుగుతుంది. అయితే ఇది ఎలా జరుగుతుంది? కాల నిర్ణయం పన్నెండు సంవత్సరాలు. ఇప్పుడు మనం గురుణ్ణి బట్టే మనం పుష్కరాలు వస్తూ ఉన్నాయి. గురుణ్ణి బట్టి ఎందుకు వస్తాయి పుష్కరాలు? అది కూడా మనం ఆలోచించాలి. మనం గుడ్డిగా వెళ్ళిపోకూడదు. ఆ ఓకే, గురుణ్ణి బట్టి పుష్కరాలు వస్తాయి అంటే ఎందుకు వస్తాయి? ఇక్కడ దేవగురుడైనటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి మానము ఒకటి ఉన్నది, అంటే కొలత, బారుహస్పత్యమానము అన్నాం. ఇప్పుడు మనం ఉన్నాము చాంద్రమానాన్ని అనుసరిస్తాం. సౌరమానం ఒకటి ఉంటుంది, బారుహస్పత్యమానం ఒకటి ఉంటుంది. ఇలా కాలానికి ఉండేటువంటి కొలమానాలు ఒక్కొక్క గ్రహాన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్కటి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ఉత్తరాదిలో ఉండేటువంటి కొలమానం అంతా బారుహస్పత్యమానము, సౌరమానము అంటారు. ఈ సౌరమానం బార్హస్పత్యమానాల ఆధారంగా సూర్యుడు గురుడికి సంబంధించినటువంటి గ్రహ గమనాలను బట్టే ఈ కుంభమేళా వస్తూ ఉంటుంది. ఈ రవిగురుల యొక్క మార్పులు, ముఖ్యంగా రవిగురులు ఇద్దరూ కలిసి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో ఈ కుంభమేళా నిర్వహిస్తారు. అలా కాక రవి మకర రాశిలో సంచరిస్తూ గురుడు వృషభ రాశిలో సంచారం చేసినప్పుడు ప్రయాగలో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి మేషరాశి యందు గురుడు కుంభరాశిలో ఉండగా హరిద్వార్లో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి గురులు ఇద్దరు కూడా సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఆ సమయంలో నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్లో మనకి కుంభమేళా నిర్వహిస్తారు. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు రావు. ఇందులో పన్నెండు సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా వస్తుంది. పన్నెండు కుంభమేళాలు పూర్తయితే దాన్ని ఒక మహాకుంభమేళా అన్నారు. అంటే ఈ లెక్కన మహాకుంభమేళా ఎప్పుడు వస్తుంది? పన్నెండు పన్నెండులో నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే మహాకుంభమేళా వస్తుంది. ఈ కుంభమేళా వచ్చింది అంటే ఈ నలభై ఐదు రోజుల పాటు, ఉదాహరణకి ఇప్పుడు మన కుంభమేళా చూసుకుంటే జనవరి పదమూడవ తారీఖు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు వరకు ఈ కుంభమేళా సాగుతుంది. ఇందులో ప్రత్యేకించి మనం ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకాన్ని తీసుకుంటే అందులో కూడా చెప్తారు పరమహంస యోగానంద గారు, తన గురువైనటువంటి ఆయన ఈ కుంభమేళా ప్రాంతంలోనే బా మహావతార్ బాబాజీ గారిని దర్శించడం జరిగింది అని. అంటే దాని అర్థం ఏంటి? సిద్ధులు, యోగులు, మునులు, ఋషులు, కంటికి కనబడనటువంటి శరీరాలతో తిరుగుతూ ఉండేటువంటి వారు, తేజస్వరూపులు, దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, గంధర్వులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కుంభమేళాలో స్నానం ఆచరిస్తారు. అందుకనే దానికి అంతటి ప్రాధాన్యత. మరి ఇంతమంది మహానుభావులు స్నానం చేస్తూ ఉంటే అందులో కూడా మనం ఆ ఆ సమయంలో స్నానం చేయడం ద్వారా ఈ శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి పాపరాశి అంతా దగ్ధమైపోతుంది అన్నాడు. ఇంకా అంతకు మించి మానవ జన్మకి కావాల్సింది ఏముంది? అందుకనే అంత కోట్ల మంది, ఎందుకంటే జీవితంలో ఈ ఉరుకు పరుగుల జీవితంలో ఏదైనా పుణ్య కార్యక్రమం చేయడానికి సమయం దొరకదు. ఒక్క మునక వేస్తే నీ పాపాలు తీసేస్తావని చెప్పినప్పుడు ఇన్ని కోట్ల మంది అందుకని పరిగెడుతున్నారు. సరే, మన ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి వెళ్ళేటువంటి వారికి ఇంత అవగాహన లేదు కాబట్టి వారికి కొన్ని ముఖ్యమైనటువంటి రోజులు చెప్పాలి అనేటువంటి బుద్ధి నాకు భగవంతుడు ఇచ్చాడు. అందువలనే ఈ డేట్స్ మీరు ఎక్కడైనా నోట్ చేసుకోండి. ఈ రోజులు చాలా ఇంపార్టెంట్. అందులో మొట్టమొదటిది పుష్య పూర్ణిమ, అనగా జనవరి పదమూడవ తారీఖు. ఆ రోజుతోటే ప్రారంభమవుతాయి ఈ కుంభమేళ అంతా కూడాను. పుష్య పూర్ణిమ అది మొట్టమొదటి రోజు. దాని తర్వాత సంక్రాంతి, దాని తర్వాత రోజే మకర సంక్రమణం జరుగుతుంది. అంటే పదమూడు పద్నాలుగు కూడా చాలా ఇంపార్టెంట్ డేట్స్. ఆ తర్వాత మౌని అమావాస్య, పుష్యమాసంలో వచ్చేటువంటి అమావాస్య జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు, అది కూడా చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఆ తర్వాత వసంత పంచమి, మాఘమాసంలో వచ్చేటువంటి పంచమి తిథి, సరస్వతి అమ్మవారి పుట్టినరోజుగా చెప్తారు. ఆ రోజున ఫిబ్రవరి మూడవ తారీఖు చాలా ముఖ్యమైనటువంటి రోజు. అలాగే మాఘ పూర్ణిమ చాలా విశేషమైనటువంటి రోజు, మాఘ పూర్ణిమ ఫిబ్రవరి పన్నెండవ తారీఖు, అది కూడా చాలా ముఖ్యమైనటువంటిది. మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు తోటి ఈ కుంభమేళా పూర్తవుతుంది. మహాశివరాత్రి అతి ముఖ్యమైనటువంటి రోజు, ఆ రోజుతోటి కుంభమేళా ముగుస్తుంది. కాబట్టి ఇవి చాలా ముఖ్యమైనటువంటి డేట్స్. ఎవరైనా మన వాళ్ళు నిజానికి కుంభమేళాలో పాల్గొనడమే చాలా అదృష్టం. కానీ ఈ ముఖ్యమైనటువంటి రోజుల్లో వెళ్ళడం ద్వారా అక్కడ ఇంకో విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇదే రోజుల్లో ఉత్తరాదిలో ఉండేటువంటి కోటాను కోట్ల మంది, లక్షల్లో కాదు కోట్లలో జనం మంది స్నానం చేస్తారు. కాబట్టి అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. సాధ్యమైనంత వరకు ఒకవేళ ఎవరైనా చాలా ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఈ డేట్స్ అన్నింటినీ అవాయిడ్ చేసుకోవాలి. చేసుకుంటే అక్కడ కొద్దిగా రష్ తగ్గుగా ఉంటుంది. ఈ డేట్స్ ఏవైతే నేను ముఖ్యంగా చెప్పానో అందులో విపరీతమైనటువంటి క్రౌడ్ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అందరూ కూడా వెళ్ళి రండి. ఏదైనా సరే ఆ ముఖ్యమైన రోజుల్లో అయినా మామూలు రోజుల్లో అయినా ఏదైనా కుంభమేళా ఒకటే, అదే నీరు, ప్రతిరోజు అదే స్నానం, అదే సంకల్పం. ఇక్కడ ముఖ్యమైనటువంటిది ఏంటి అంటే అఘమర్షణ స్నానం చేయాలి, మలమర్షణ స్నానం చేయకూడదు. అంటే ఉత్త శరీరంలో ఉండేటువంటి మలాన్ని, అంటే ఈ ఈ మట్టిని వీటిని క్లీన్ చేసుకోవడానికి స్నానం చేయకూడదు. అక్కడ అఘమర్షణ స్నానం చేయాలి. అంటే మనలో ఉండేటువంటి పాపాలను పోగొట్టుకోవడానికి చేయాలి. అలా ఎలా చేయాలండి అంటే సంకల్పం ఉంటుంది. ప్రయాగలో స్నానం చేయడానికి సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పం చెప్పుకుని మన జన్మ ప్రభృతి ఏ తక్షణ పర్యంతం సంకల్పాలు చెప్పేటువంటి బ్రాహ్మణులు ఉంటారు. కాబట్టి వారి దగ్గరికి వెళ్ళి చక్కగా సంకల్పం చెప్పి స్నానం చేయండి. దాన్ని అఘమర్షణ స్నానం అంటారు. ఆ స్నానం ద్వారా కుంభమేళాలో ఈ శరీరాన్ని భగవంతుడిచ్చినందుకు, ఈ శరీరంతోనే కాకుండా గత జన్మల్లో చేసినటువంటి సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మలన్నింటినీ కూడా పోగొట్టుకోవడానికి ఇదొక అద్భుతమైనటువంటి అవకాశం. స్వస్తి.